మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో నిరుపేదలు నివాసం ఉంటున్న ఇండ్లను కూల్చవద్దంటూ మహబూబాబాద్ తహసీల్దార్ కార్యాలయం ఎదుట సి.పి.ఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి తహసీల్దార్ కు వినతి పత్రం సమర్పించారు. నిరుపేదల ఇండ్లను కూల్చవద్దంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సి.పి.ఐ జిల్లా సహాయ కార్యదర్శి అజయ్ సారథి రెడ్డి మాట్లాడుతూ,
మున్సిపాలిటీ పరిధిలోని తలారి వెంకటేశ్వర్లు కాలనీలో నివాసం ఉండేటువంటి నిరుపేద వితంతు మహిళ మద్దినేని నరసమ్మ గారికి సంబంధించినటువంటి ఇల్లు పునర్నిర్మాణం ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలకు కూలిపోతే ఆ నిర్మాణం చేసుకుంటా ఉంటే మున్సిపల్ అదేవిధంగా రెవెన్యూ అధికారులు మరి వచ్చి దౌర్జన్యంగా అహంకారంతో వ్యవహరిస్తూ మొత్తం ఇల్లు నేలమట్టడం చేయడం జరిగింది. ఈ యొక్క తలారి వెంకటేశ్వర్లు కాలనీ ఏర్పడి దాదాపు ఇరవై సంవత్సరాలు అవుతుంది. అక్కడ అందరికీ కూడా ఇంటి పట్టాలకు సంబంధించిన దరఖాస్తులు చేసుకోవడంగా కొంతమందికి వచ్చినాయి. గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు రెండు వేల పదకొండులోనే రావడం జరిగింది. అదేవిధంగా మరి దానికంటే తర్వాత రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ సంబంధించిన బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కూడా యాభై ఎనిమిది జీవో కింద మద్దినేని నరసమ్మ అనేట ఆమె దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఆ సంబంధించిన దరఖాస్తు కూడా ఇవాళ మీకు చూపెట్టడం జరుగుతుంది. ఆమె చేసుకున్నటువంటి ఆ యాభై ఎనిమిది జీవో దరఖాస్తు ఉన్నప్పటికీ కూడా క్షేత్రస్థాయి లోపల రెవెన్యూ సంబంధించిన అధికారులు కనీసము వాస్తవాలను గ్రహించి, ఇది కొత్తగా వేసినటువంటి కాలనీ కాదు, కొత్తగా ఆమె నిర్మాణం చేసుకున్నటువంటి కాదు, ఎప్పుడో ఉన్నటువంటి ఆ నిర్మాణానికి సంబంధించినటువంటి దాన్ని కూడా మరి ఈ రకంగా కూల్చివేయటం చాలా దారుణం. ఇవాళ కొండ నాలుకకు మందేమంటే మరి ఉన్న నాలుక ఉడగొట్టే చందంగా అత్యుత్సాహంతో మరి వీళ్ళు ఎవరి గుర్తింపు పొందడం కోసం ఈ రకంగా వ్యవహరించిందో అర్థం కానటువంటి పరిస్థితి. కనీసము ఆమెకు నోటీస్ ఇచ్చి ఎవరిచ్చిండ్రు, ఎట్లా కట్టుకున్నావు, ఏంటిది అనేటువంటిది కనీస విచక్షణతోటి కూడా ఆలోచించకుండా ప్రభుత్వం ఏమో పేదల జోలికి రావని చెప్పేసి స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉంటే ఇవాళ ఇక్కడ మాత్రం మహబూబాబాద్లో ఇవాళ తలారి వెంకటేశ్వర కాలనీలో ఒక నిరుపేద ఆమె పూసలు అమ్ముకుని బతికేటువంటి ఆమె ఆమె వితంతువు ఇరవై సంవత్సరాల కింద ఉన్నటువంటి దాన్ని ఆ కాలనీ ఏర్పడి కూడా గతంలో పట్టాలు ఇచ్చిండ్రు, కొత్త యాభై జీవులు ఈమెకు కొంతమందికి మాత్రమే పెండింగ్ ఉంటే వీటిని రెవెన్యూ అధికారులు అదేవిధంగా మున్సిపల్ అధికారులు వచ్చి కూడా ఈ ఈమెకు సంబంధించిన వెరిఫికేషన్ చేసి పట్టాలు ఇవ్వాల్సిన సమయంలో గత ప్రభుత్వం లాస్ట్ మూమెంట్లో ఆపివేయడం జరిగింది. తిరిగి మళ్ళీ మొన్న ప్రజాపాలనలో కూడా రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత కూడా ఈ దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇలాంటి వాస్తవాలను పరిశీలించకుండా గుడ్డెద్దు చేలబడ్డట్టు దురహంకారంగా ఎవరి మార్కులు కొట్టేయడం కోసం, ఎవరి ముందట గొప్ప ఈ యొక్క కిరీటాన్ని పెట్టుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారు అర్థం కానటువంటి పరిస్థితి. ప్రభుత్వం చెప్పింది పేదల జోలికి పోమని చెప్పి కొండ నాలుగు అక్కడెక్కడో ఏదో జరిగింది, జరిగినటువంటి విషయాలను ఇవాళ కబ్జాలు, దానికి తోడ్పడినటువంటి అధికారులు ఎవరు, రెవెన్యూ అధికారులు ఎవరు, ఏ అధికారులు కూడా మీరు బహిరంగంగా మరి పెట్టాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. మరొకసారి పేదలకు మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ఎవరికి నిరుపేదలకు అన్యాయం జరిగినా కూడా ప్రభుత్వం ఆల్రెడీ చెప్పింది, ఆ ప్రభుత్వం మాటనే పట్టుకొని మేము మరింత పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు ఏం చేసిండ్రో చెప్పు.
ఈరోజు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క ఇల్లు కూల్చినటువంటి బాధలతో పాటు నోటీసులు వచ్చిన వాళ్ళం, శివారు కాలనీలో ఇరవై ఏళ్ళ నుంచి పదేళ్ళ నుంచి స్థిర నివాసం ఉంటున్న కాలనీల యొక్క పేదలం, భవిష్యత్తులో ఇలాంటి దుందుడు చర్యలు ఎవరు ఎక్కడ కట్టుకున్నా కూడా ఇలాంటి అకారణంగా అశాస్త్రీయంగా వాస్తవాలు తెలుసుకోకుండా వచ్చి ఇలాంటి కూల్చివేత ప్రయత్నాలను ఆపాలని చెప్పి సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ తహసీల్ కార్యాలయం కూడా ధర్నా చేయడం జరిగింది. ఉన్న నాలుగు మందేయమంటే ఉన్న నాలుగు ఊడిపోయేలాగా వ్యవహరిస్తున్న రెవెన్యూ అధికారుల వైఖరి, ఉన్న నాలుగుకే మందేయాల్సింది. సిపిఐ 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 ప్రభుత్వం ఒకటి చెప్తే మానుకోట రెవెన్యూ అధికారులు ఒకటి చేస్తున్న వైఖరి, ప్రభుత్వం ఒకటి చెప్తే మానుకోట అధికారులు కాలనీల జోలికి, పేదల కాలనీల జోలికి, పేదల కాలనీల జోలికి, ఏళ్ల క్రితం ఏర్పడిన పేదల ఐక్యత, పేదల ఐక్యత, పేదల ఐక్యత. సిపిఐ సిపిఐ ఇల్లు వచ్చిన రెవెన్యూ అధికారుల మీద చర్యలను, రెవెన్యూ అధికారుల మీద చర్యలను దుందుడుగా వ్యవహరిస్తున్న రెవెన్యూ
పార్టీ సిపిఐ జిందాబాద్ జిందాబాద్.